హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా టవర్ త్రీ దగ్గర అయితే వర్క్ ఏ విధంగా జరుగుతుందో. శరవేగంగా జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ వర్క్స్. టవర్ పైన కూడా ఉన్నారు చూడండి వర్క్. సో టవర్ దగ్గర అయితే ఇవి చురుగ్గా జరుగుతున్నాయి అనమాట. టవర్ త్రీ టవర్ ఫోర్ దగ్గర చూడండి ఎంతోమంది వర్క్ చేస్తున్నారు చూడండి. మొత్తం శరవేగంగా జరుగుతున్నాయి అన్నమాట కాంక్రీట్ వర్క్స్ మొత్తం ఇక్కడ టవర్ త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర. సో భారీ స్థాయిలో జరుగుతున్నాయి నిర్మాణం, శరవేగంగా జరుగుతున్నాయి. డే బై డే ఎక్కడైతే మార్పు చూడవచ్చు మీరు, ఎలా ఉండింది ఎలా ఉందో చూడండి. ఎంతమంది వర్క్ చేస్తున్నారు అసలు, ఎంతమంది వర్క్ చేస్తున్నారు చూడండి అసలు. ఇది టవర్ ఫోర్ అనమాట, ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారు. టవర్ పైన దగ్గర కూడా చూడండి, ఇక్కడ మొత్తం మ్యాప్ మొత్తం కాంక్రీట్ అయిపోయింది అనమాట ఈ సైడ్ అంతా. అప్పుడంతా మట్టి నీరు ఉండేది కదా, ఇప్పుడంతా కాంక్రీట్ వేసేసారు సైడ్ అంతా టవర్ చుట్టూ. సో పైన కూడా వర్క్ అంతా స్టార్ట్ చేసేసినారు మొత్తం. ఇది టవర్ త్రీ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఇక్కడ పైన కూడా వర్క్ చేస్తానే ఉన్నారు చూడండి ఎంతమంది ఉన్నారు. లోపల కూడా మనకు ఐరన్స్ కూడా ఉన్నాయి చూడండి, మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ మొత్తం కాంక్రీట్ అంతా వర్క్ అయిపోయింది మొత్తం. అక్కడ టవర్ ఫోర్ దగ్గర చూడండి మొత్తం చదును చేస్తున్నారు మొత్తం. ఆ పక్క ఈ పక్క మట్టి ఉంది కదా మొత్తం జేసీబీతో మొత్తం. రోజు రోజుకి ఇక్కడైతే మార్పు వస్తూనే ఉన్నది అన్నమాట టవర్స్ దగ్గర. ఐకానిక్ టవర్స్ ఎవరు ఊహించిన విధంగా ఇదండి ఇక్కడ ఐకానిక్ టవర్స్ విధంగా జరుగుతున్న పనులు. సో ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ఐకానిక్ టవర్స్ పనులు చాలా శరవేగంగా సాగుతున్నాయి వర్క్. రాబోయే కొద్ది రోజుల్లో మనం ఒక్కొక్క బిల్డింగ్ ముప్పై తొమ్మిది అంతస్తులు, నలభై అంతస్తులు, యాభై అంతస్తులు బిల్డింగ్ రాబోతున్నాయి అన్నమాట. కోర్ క్యాపిటల్స్ ఇది. సో ప్రధాన అన్నమాట ఇవి. సో ఈ నిర్మాణ స్థలంలో ఎలాంటి వాళ్ళు ఎన్సీసీ వాళ్ళు నిర్మిస్తున్నారు షాపూర్జీ కంపెనీ ఐకానిక్ టవర్స్ ఈ ఏరియా మొత్తం. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారు చూడండి ఇక్కడ. ఈ టవర్ పైన అక్కడ టవర్ దగ్గర ఇక్కడ పైన చేస్తున్నారు చూడు టవర్ దగ్గర శరవేగంగా చేస్తున్నారు. ఇప్పుడు చూడు కిందకి ఏదో జేసీబీ వచ్చింది మొత్తం. టవర్ లోపల చిన్న వెహికల్ బయటకు వచ్చింది, జేసీబీ చిన్నది ఎలా ఉంది చూడాలి. ఆ సైడ్ నిర్మిస్తున్నారు మొత్తం టవర్ దగ్గర చూడండి, మొత్తం మొత్తం కాంక్రీట్ వేస్తున్నారు. ఇప్పుడు నీ వర్షం పడినా ఇక్కడ నీళ్ళేమి ఆగదు ఇంకా మొత్తం. సో ఈ బేసిక్ ఫౌండేషను ఒక ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వరకు వచ్చినంత వరకే కొంచెం అప్పుడంతా వాటర్ అంతా ఉండేది. ఇప్పుడంతా అంత ప్రాబ్లం రాదనమాట, ఇప్పుడు కాంక్రీట్ వర్క్ వేసినారు కాబట్టి. సో చాలామంది కష్టపడుతున్నారు డే అండ్ నైట్ వీళ్ళు చూడండి. మొత్తం చుట్టూ కాంక్రీట్ వర్క్ చేస్తున్నారు. మొత్తం మధ్యలో ఇవి కూడా ఇలా తీసారనమాట లోతుగా. ప్రజెంట్ ఇదండి ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న సిచ్యువేషను. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో మనం ఎప్పుడెప్పుడన్నా చూస్తున్న వర్క్స్ వేగం పుంజుకునింది. వందలాది మంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తున్నారు అనమాట డే అండ్ నైట్. వాగ వేగం అయితే పెరిగిపోయింది అనమాట మొత్తం వర్క్లో చాలామంది వర్క్ చేస్తున్నారు. మధ్యలో వైట్ పేపర్ వేసి మొత్తం మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి, మళ్ళీ కాంక్రీట్ వేస్తున్నారు అనమాట. ఇక్కడ ఈ టవర్ వచ్చి మెయిన్ అనమాట, హెచ్ఓడి టవర్, క్యాట్ టవర్ అనమాట అది. ఈ టవరు అక్కడికి వెళ్ళి కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ అనమాట ఈ టవర్స్ దగ్గర పనులు ఇవి.
మీరు చూస్తున్నారు కదా, ఇది హెచ్ఓడి టవర్ అనమాట. యాభై అంతస్తు బిల్డింగ్, సీఎం ఉండే క్యాంపస్ ఇది. ఇక్కడ మొత్తం వర్క్ కూడా ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇప్పుడు మనం చూపిస్తున్నా కదా, ఇది వచ్చి టవర్ వన్, టవర్ టూ. ఇక్కడ కూడా వర్క్ చాలా వేగంగా జరుగుతుంది. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా కాంక్రీట్ వర్క్ సైడ్ మొత్తం వాళ్ళు నిర్మిస్తున్నారు. అదేవిధంగా టవర్స్ దగ్గర కూడా వర్క్ చేస్తున్నారు అనమాట. చూడండి ఎంతమంది లోపలికి కూడా వెళ్తున్నారు కార్మికులు. ఇక్కడ సైడ్ మొత్తం చేస్తున్నారు వర్క్. చూడండి ఎంతమంది ఉన్నారు, చాలామంది వర్క్ వర్క్ పని చేస్తున్నారు ఇక్కడ. ఇది కాంక్రీట్ వేస్తున్నారు అనమాట. శరవేగంగా బేసిక్ కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు మొత్తము. ఇక్కడ చూడండి లోపల చూడండి ఉన్నారు, చాలామంది ఉన్నారు కదా. ఒక్కొక్కరు ఒక వర్క్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా.
ఇది అన్నమాట ఎంట్రన్స్. సో మీకు ఆపోజిట్లోకి వెళ్ళి చూపిస్తాను, అక్కడ కూడా వర్క్ జరుగుతుంది. టవర్ వన్ టవర్ టూ దగ్గర కూడా ఇది నిర్మిస్తుంది మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళు. దీని పక్కనే మనకు ఎన్ ట్వెల్వ్ రోడ్ వర్క్ కూడా శరవేగంగా జరుగుతున్నాయి వర్క్స్, అండర్ డ్రైనేజ్ వర్క్ కూడా, అది కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇదన్నమాట టవరు. ఇంతకుముందు మనం ఆపోజిట్లో చూసాం, ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే మీకు కనిపిస్తుంది. ఇక్కడ టవర్ వన్ టవర్ టూ దగ్గర అయితే షాపూర్జీ వాళ్ళు శరవేగంగా కార్మికులతో వర్క్ అయితే చేస్తున్నారు. పైన కూడా ఉన్నారు చాలామంది. ఆ టవర్ దగ్గర అయితే వర్క్ అయితే జరుగుతుంది. చూడండి, లోపల కూడా చాలామంది ఉన్నారు మొత్తం. ఇది వచ్చి మనకు N twelve road under drainage work అయితే జరుగుతుంది. ఈ టవర్స్ పక్కనే ఉంటాయి అన్నమాట ఇవి. ఈ జనరేటర్ కూడా ఆన్ చేసి డే అండ్ నైట్ అయితే వర్క్ అయితే చేస్తున్నారు శరవేగంగా. ఇది ఇది టవర్ అనమాట, ఇది హెచ్ఓడి టవర్, దాని పక్కనే అనమాట రోడ్. ఇది క్లియర్గా చూడొచ్చు. ఈ రోడ్డు ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్డు, అది వచ్చి టవర్స్ అనమాట పక్కనే. సో టవర్స్ అయితే చాలా లోతుగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి మీకు పైన కనిపిస్తున్నాయి మొత్తం. డయాగ్రిడ్ వాళ్ళు ఏదో నిర్మించారో అవి మాత్రం నేను కనిపిస్తున్నాయి కదా మీకు. ఇది అనమాట, ఇదంతా ఐకానిక్ టవర్ స్పేస్ అనమాట. ఇది వచ్చి ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.